అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలండి. మనం ముందటి వీడియోలో యెషయా నుండి దానియేలు వరకు ఉన్నటువంటి పుస్తకాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో హోషేయ నుండి మలాకి వరకున్న పుస్తకాల గురించి తెలుసుకుందాం. హోషేయ నుండి మలాకి వరకున్న పుస్తకాలను చిన్న ప్రవక్తల పుస్తకాలు అంటారు. చిన్న ప్రవక్త పుస్తకాలు మొత్తం 12. ఈ 12 పుస్తకాలు ఏమి దేని గురించి తెలియజేస్తాయి అంటే ఇశ్రాయేలీలు యూదావారి పాపమును గురించి తెలియజేస్తాయి. పాపము చేసిన వారికి హెచ్చరిక, మార్పు చెందితే వారిని తిరిగి చేర్చుకొనుట గురించి ఈ 12 పుస్తకాలు తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియోతో పాత నిబంధన విభజన అయిపోయిందండి. మరి నెక్స్ట్ వీడియోలో కొత్త నిబంధన విభజన గురించి తెలుసుకుందాం. ఇది బైబిల్ బేసిక్ అండి. ఈ యొక్క బైబిల్ బేసిక్ను అందరూ తెలుసుకోవడం ఇంపార్టెంట్. అందరికీ వందనాలండి.